నూట యాభై ఒక్క స్థానాలు నాకున్నాయని విర్రవీగావు నువ్వు గడిచిన ఐదు సంవత్సరాలు. నా వెంట్రుక ఎవ్వడూ పీకలేడని ఇష్టానుసారంగా మాట్లాడావు. మీకు ఇరవై మూడు మందే ఉన్నారు, నేను చిటిక వేస్తే ఇంకొక పది మంది నేను తీసుకుంటే నీకు ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా పోతుంది చంద్రబాబు, విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇవన్నీ నువ్వు మాట్లాడిన మాటలే జగన్, గుర్తున్నాయి అవన్నీ? ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా స్థానం ఇస్తే నేను అసెంబ్లీలోకి వస్తా, ముఖ్యమంత్రితో పాటు సమానంగా నాకు కూడా ఒక గంట మైక్ ఇస్తే నేను అసెంబ్లీలోకి వస్తా, లేకపోతే నేను రాను. అసెంబ్లీలోకి వస్తేనే ప్రజల సమస్యలు చెప్పాలా? ఇంట్లో కూర్చొని కూడా, తాడేపల్లి కొంపలో కూర్చొని కూడా నలుగురు మీడియా మిత్రులను పిలిచి వాళ్ళతోటి ఇంటర్వ్యూ చెప్పుకుంటే అయిపోతుంది కదా, అది ప్రజల్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది కదా. అధికార పక్షానికి నేను ఇక్కడ నుండి ప్రశ్నలు దాడి కురిపిస్తా, దీనికి సమాధానం వాళ్ళు చెప్తే చాలు కదా, దానికి అసెంబ్లీకే వెళ్ళాలా అని సిగ్గులేని మాటలను ఈరోజు మాట్లాడుతున్నావు నువ్వు. ఈరోజు నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వట్లేదు వాళ్ళంటే ప్రతిపక్ష స్థానం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేదేంటి? ప్రజలు ఇవ్వలేదు కదా జగన్మోహన్ రెడ్డి నీకు, ప్రజలే నిన్ను వద్దనుకున్నారు కదా. నువ్వు కేవలం ఆ పులివెందుల ఎమ్మెల్యేకి మాత్రమే పనికొస్తావు, దానికి కూడా పనికిరావు. కానీ అక్కడ ఉన్న ప్రజలు నిన్ను నమ్ముతున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళు కూడా నమ్మకాన్ని కోల్పోతే ఆ పులివెందుల ఎమ్మెల్యే అనే ట్యాగ్ కూడా నీకు ఉండదు. నీలాంటి అసెంబ్లీకి కదా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకూడదని కదా. నూట యాభై ఒక్క స్థానాలున్న నిన్ను పదకొండు స్థానాలకి పడేశారు. ఇంకా కూడా నీకు పదకొండు స్థానాలు ఎందుకున్నాయని చెప్పేసి ఆ ప్రజలు ఇంకా బాధపడుతున్నారు. ఎందుకంటే నీలాంటి వాళ్ళని ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడాల్సిన కర్మ మాకు ఇంకా ఉందా అని కదా. ఈరోజు అడుక్కుంటున్నావా నాకు ప్రతిపక్ష స్థానం కావాలా, ఇస్తేనే వస్తా, వచ్చి ఏం చేస్తావు, ఏం మాట్లాడతావు వచ్చే అసెంబ్లీలో నువ్వు? ప్రజల తరపున ప్రజల కోసం ఏ రోజున నువ్వు అసెంబ్లీలో గొంతెత్తావా నువ్వు ఐదు సంవత్సరాలలో? నీ గడిచిన ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీ సమావేశం వచ్చిందంటే పక్క రాష్ట్ర ప్రజలు కూడా అదొక జబర్దస్త్ కామెడీ షో మాదిరి నవ్వుకునేవాళ్ళు. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు మొదలవుతాయంట. జబర్దస్త్ ఆడియన్స్ అంతా, I mean జబర్దస్త్లో పార్టిసిపెంట్స్ వాళ్ళందరూ కూడా వస్తారు అసెంబ్లీలోకి. వీళ్ళందరికీ హెడ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక అద్భుతమైన స్క్రిప్ట్స్ నడుస్తుంటాయి, ఒక అద్భుతమైన స్క్రిప్ట్స్ కామెడీ షోస్ వేస్తుంటారు. దీనికి జడ్జిగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తుంటాడు. ఇదే అనుకున్నారు అందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాలు. గడిచిన ఐదు సంవత్సరాలు మీరు అసెంబ్లీకి వెళ్తే, మీ నాయకులందరూ అసెంబ్లీలో మాట్లాడటం మొదలు పెడితే నీ గురించి భజన మామూలు భజన కూడా కాదు. గన్నొచ్చే లోపల జగనన్న వస్తాడని ఒకడంటారు, బుల్లెట్లు దింపుతాడని ఇంకొకడు అంటాడు, నువ్వు తోపు స్వామి, నువ్వు గ్రేటు స్వామి, నీకంటే వీరుడు సూర్యుడు లేడని ఇంకొకరు మాట్లాడుతుంటారు. అది అసెంబ్లీ అనుకున్నారా, లేకుంటే మీ ఇల్లు అనుకుంటున్నారా, లేకుంటే మీ పార్టీ ఆఫీసులు అనుకుంటున్నారా? గడిచిన ఐదు సంవత్సరాల్లో రైతుల పక్షాన కానీ, విద్యార్థుల భవిష్యత్తు పక్షాన కానీ, మహిళలపై జరుగుతున్న అరాచకాల పట్ల కానీ, రాష్ట్ర రాజధాని అమరావతి కోసం ప్రజలు పోరాడుతున్న పోరాటం గురించి కానీ ఏ రోజున అసెంబ్లీ సాక్షిగా మాట్లాడావా నువ్వు? వెకిలి వేషాలు, వెకిలి చేష్టలు, వెకిలి మాటలు, దిగజారుడు మాటలు, దిగజారుడు రాజకీయం. ఎదుటి వాళ్ళని మానసికంగా హింసించాలా?
గడిచిన ఐదు సంవత్సరాలు మీరు చేసింది అదే కదా. మీరు ఎంత పనికిమాలని తెలిసినా కూడా ప్రజలు మనకి ప్రతిపక్షం అంటూ ఒక స్థానం ఇచ్చారు. నేను అప్పటికి కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా వ్యవహరిస్తున్నాను. ఈరోజు నా నియోజకవర్గంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సమస్యల పట్ల అసెంబ్లీలో నా గొంతును నేను వినిపించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని అవమానాలు సృష్టించినా, అనరాని మాటలు మీరు ఎన్ని మాట్లాడినా సరే అన్ని దిగమింగుకొని ప్రజల కోసం ప్రతి మాట పడుతూ అసెంబ్లీలోనే మీకు ఎదురుగా కూర్చొని సమాధానం చెప్పాడు, దమ్ముగా మాట్లాడాడు. అదే అసెంబ్లీలో కూర్చొని నేల మీద కూర్చొని రైతులకు రావాల్సిన బకాయిల్ని వెంటనే విడుదల చేయించేలాగా చేశాడు. That is Nara Chandrababu Naidu. ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని లేకుండా చేయాలని అనేకమైన మాటలు మాట్లాడిపించాను ఈ పనికి వాళ్ళ నాయకులందరితోటి. చివరికి దిగజారుడు మాటలు మాట్లాడిపించి కదా ఆయన అదే అసెంబ్లీ సాక్షిగా కన్నీరు పెట్టి చెప్పాడు, నేను మళ్ళీ ఈ అసెంబ్లీలోకి అడుగు పెట్టేది ఉంటే నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతా అని చెప్పాడు. అన్న మాట ప్రకారమే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అసెంబ్లీలో అడుగు పెట్టాడు. ఈరోజు అసెంబ్లీలోకి రావాలి, నువ్వు నీలాంటి రావాలంటే భయపడేలా చేశాడు. వణికిపోతున్నావు అసెంబ్లీ పేరు మీద పడితే, చలిజ్వరం వచ్చేస్తుంది నీకు అసెంబ్లీ పేరు వింటేనే. అసెంబ్లీ సమావేశాలు వస్తే అయ్యే బాబు నాకు ఎందుకు రా బాబు అసెంబ్లీ సమావేశాలు, నేను రాను, పోతే నన్ను ర్యాగింగ్ చేస్తారని భయం. ఈరోజు చంద్రబాబు గారు వేసే ప్రతి ప్రశ్నకి, లేకుంటే గడిచిన ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న సంపద గురించి ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ తెలియజేస్తున్నారనే భయంతో నువ్వు అసెంబ్లీకి రావట్లేదు కదా. ఇది కదా అసలైన వాస్తవం జగన్మోహన్ రెడ్డి. ఇంకా నాకు ప్రతిపక్ష స్థానం ఇస్తే నేను అసెంబ్లీకి వస్తా, లేకపోతే నేను రాను, ఇంట్లో కూర్చుంటా, పబ్జీ ఆడుకుంటా. ఆడుకోపు, ఏంటి ఉపయోగం? అసెంబ్లీకి వస్తే ఎంత, రాకపోతే ఎంత? ఎవరికి కావాలా నీ మాటలు, నీ పనికిమాల మాటలు, నీ సొల్లు పురాణం? ఏంటి ఉపయోగం నీ వల్ల? అసలు నేను అసెంబ్లీకి రాననేటువంటి ఆ పులివెందుల శాసనసభత్వం మాత్రం నీకెందుకు? రాజీనామా చేయి. నీకెందుకు ఆ ఎమ్మెల్యే పదవి? ఇంకా సిగ్గు శరం లేకపోతే దేనికి నీకు ఆ ఎమ్మెల్యే పదవి, పులివెందుల ఎమ్మెల్యే పదవి? ఇంకా నేను అసలు అసెంబ్లీకే రాననేటోడికి నీకు అసలు ఆ ఎమ్మెల్యే పదవి కూడా అవసరంలా. రాజీనామా చేసి నీ తాడేపల్లి కొంపలోనే నీ పనికిమాలిన వాగుడు వాగించుకునేదానికి, నీ పనికిమాలిన సొల్లు పురాణం చూపించేదానికి కొన్ని మంది నువ్వు కుక్క బిస్కెట్లు విసిరేస్తున్నావు చూసినావు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్, అలా పిలిపించుకో, వాళ్ళతో పెట్టుకో లైవ్ ఇంటర్వ్యూ. లైవ్ ఇంటర్వ్యూ కూడా ఉండదు కదా మంది, రికార్డెడ్ ఇంటర్వ్యూ పెట్టించుకొని కట్ కాపీ పేస్ట్ రిలీజ్ చేసుకో. ప్రజలకు కూడా టైంపాస్ కావాలి కదా. అప్పుడప్పుడు ఈరోజు ప్రజలు పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి పనిచేసి ఉంటారు, వాళ్ళకి ఏదో కామెడీ షో కావాలి కదా. ఆ కామెడీ అనే నువ్వు నీ మాటలు వింటూ సరదా కాసేపు నవ్వుకుంటుంటారు.
అబ్బే అబ్బే అబ్బే, సిగ్గు శరం ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డి కనీసం. ప్రతిపక్ష స్థానం ఇస్తే అసెంబ్లీకి వస్తా అంట, నాకు చాక్లెట్లు ఇస్తే నేను స్కూల్కి పోతా అంటూ చిన్నపిల్లాడు మారం చేసినట్టు మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా. ఫూ. మళ్ళీ నేను పులివెందుల పులి, మళ్ళీ జగన్ టూ పాయింట్ ఓ, నన్ను ఎవడు ఏం పీకలేడు. అసెంబ్లీకి రావాలంటే పడిపోద్దు మనకి, మళ్ళీ టూ పాయింట్ ఓ మన బతుక్కి. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, లేకపోతే అన్నీ మూసుకొని తాడేపల్లి కొంపలో కూర్చొని పబ్జీ ఆడు పో.